Good morning, welcome to Power five T V. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. కొత్త విద్యుత్ విధానం నిపుణుల సలహాలు, రాజకీయ పార్టీల అభిప్రాయాలను స్వీకరించి రూపొందిస్తాం. ఇతర రాష్ట్రాల్లోని విద్యుత్ విధానాలను అధ్యయనం చేసి మెరుగైన పాలసీ తీసుకొస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ప్రకటన. కరెంటు కొనుగోళ్ల ఒప్పందాలన్నీ వెలికి తీయండి. రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి తీరాల్సిందే. గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరాకు అవసరమైన చర్యలు తీసుకోండి. తక్కువ ధరకు దొరికే చోటనే విద్యుత్ కొనండి. అధికారులతో సమీక్షలో ముఖ్యమంత్రి ఆదేశం. హైదరాబాద్. పెట్టుబడులు పెట్టండి. పదమూడు దేశాల ప్రతినిధులకు సీఎం ఆతిథ్యం. కుతుబ్ షాహీ టూబ్స్ వద్ద విందు. పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడాలని సూచన. కుతుబ్ షాహీ టుంబ్స్ వద్ద వివిధ దేశాల ప్రతినిధులతో సీఎం రేవంత్, మంత్రులు భట్టి, శ్రీధర్బాబు, రాజనర్సింహ. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాల ఆమోదం. ఈ వ్యవహారంలో జాప్యం లేదన్న గవర్నర్. కొత్త చైర్మన్ నియామకానికి తొలగించి తొలగిన అడ్డంకి. ఐఏఎస్ లేదా ఐపీఎస్లకు టీఎస్పీఎస్సీ పగ్గాలు. సభ్యులుగా వివిధ రంగాల నిపుణులకు ఛాన్స్. హైదరాబాద్ న్యూస్. అక్రమ బద్దీకరణపై విచారణ. కలెక్టర్ ఆదేశం. నానక్ రామ్ గూడలో అధికారుల భూ పరిశీలన. ఆంధ్రజ్యోతిలో భూంఫట్ సాహాబ్ కథనంతో సంచలనం. రాజకీయ ప్రభుత్వ వర్గాల్లో చర్చాంశనీయంగా మారిన భూదందా. కన్వేయన్స్ డీడ్ల సీజ్. గోపన్పల్లిలో నిర్మాణాల తొలగింపు. హైదరాబాద్ సిటీ, రాయదుర్గం. ఏక్నాథ్ షిండేదే అసలైన శివసేన. అసమ్మతిపై ఫిరాయింపుల చట్టం వర్తించదు. ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయడం లేదు. శివసేన నియమావళి ప్రకారం పార్టీ నుంచి షిండేను ఉద్ధవ్ తొలగించలేరు. మెజార్టీ ఎమ్మెల్యేలు షిండేతోనే. నిర్ణయాన్ని వెలువరించిన మహారాష్ట్ర స్పీకర్. స్పీకర్పై కోర్టు ధిక్కరణ కేసు వేస్తాం ఉద్ధవ్. ఆలయ ప్రారంభానికి మేం రాం. ఆహ్వానాన్ని తిరస్కరించిన సోనియా, ఖార్గే, అధీర్. అది ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యక్రమమని వ్యాఖ్య. రామ మందిరాన్ని రాజకీయ ప్రాజెక్టుగా మార్చాయని కాంగ్రెస్ నేతల విమర్శ. న్యూఢిల్లీ. చంద్రబాబుకు భారీ ఊరట. ఐఆర్ఆర్ మద్యం ఇసుక కేసుల్లో ముందస్తు బెయిల్. మద్యం కేసుల్లో కొల్లు రవీంద్ర, శ్రీ నరేష్కు కూడా. కేసులపై బహిరంగ వ్యాఖ్యలు చేయొద్దు. చంద్రబాబుకు న్యాయస్థానం ఆదేశం. నలభై ఎనిమిది గంటల ముందు ఆయనకు నోటీసులివ్వాలి. దర్యాప్తు అధికారికి కోర్టు నిర్దేశం. అవినీతిపై చర్యలకు సిద్ధం. ఏసీబీ, విజిలెన్స్ విభాగాల బలోపేతం. సివిల్ టాస్క్ ఫోర్స్ సిబ్బందికి బాధ్యతలు. గతంలో సమర్థత ఆధారంగా పోస్టింగులు నిర్ణయించిన ప్రభుత్వ వర్గాలు. గొర్రెల పంపిణీ గోల్మాల్పై మొదలైన దర్యాప్తు. మేడిగడ్డ అక్రమాలపైన రంగంలోకి బృందాలు. హైదరాబాద్. కాళేశ్వరం ఈఎన్సీ క్యాంపు ఆఫీసులో సీజ్ చేసిన ఫైళ్లను హైదరాబాద్కు తరలిస్తున్న సిబ్బంది. కాళేశ్వరంపై కొనసాగుతున్న దర్యాప్తు రెండో రోజు ముమ్మరంగా తనిఖీలు. ఫైళ్లు, హార్డు డిస్కీల పరిశీలన. మళ్లీ మేడిగడ్డ బ్యారేజ్ సందర్శన. కుంగుబాటుపై ఎఫ్ఐఆర్ ప్రతి సేకరణ. అవినీతిపై సమాచారం ఉంటే అధికారులకు అందివ్వాలి.
ప్రజలకు మంత్రి పొన్నం పిలుపు. కేసీఆర్ బినామీ కిషన్ రెడ్డి అని వ్యాఖ్య. త్వరలో కొత్త పారిశ్రామిక పాలసీ. పారిశ్రామిక రంగానికి నూతనోత్తేజం తెస్తాం. ప్రజలు కోరుకున్న మార్పు చూపిస్తాం. సిఐఐ, ఫిక్కీ, ఎఫ్టీసీసీఐ ప్రతినిధులతో పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు. గత ప్రభుత్వ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందని ధ్వజం. హైదరాబాద్. దేశంలో ఎవరు కేసీఆర్లా కష్టపడలే. రాష్ట్రాభివృద్ధి కోసం రక్తాన్ని రంగరించారు. తొంభై తొమ్మిది శాతం సమయాన్ని పాలనకే కేటాయించారు. అందుకే పార్టీపై అంతగా దృష్టి పెట్టలేదు. జనం బీఆర్ఎస్ వెంట ఉన్నారనుకున్నాం. కాంగ్రెస్కు అసలు సినిమా ముందుంది. ఆ పార్టీవి ఫోర్ ట్వంటీ హామీలని ప్రజలకు చెప్పాలి. బీఆర్ఎస్ శ్రేణులతో మాజీ మంత్రి కేటీఆర్. హైదరాబాద్. నేవీ రాడార్ నిర్మాణానికి పచ్చజెండా. పూడూరులో ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి అంగీకారం. రిజర్వ్ ఫారెస్టులో రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు ఎకరాలు ఇస్తామన్న సీఎం. అంతకుముందు రేవంత్తో భేటీ అయిన నేవీ ఆఫీసర్లు. రెండు వేల ఐదు వందల కోట్లతో రాడార్ను నిర్మించనున్న నౌకాదళం. త్వరలోనే రాడార్ నిర్మాణ పనులు ప్రారంభం. సీఎంఓ. చలానాలపై సబ్సిడీ ముప్పై ఒకటి వరకు పొడిగింపు. హైదరాబాద్ సిటీ. ప్రభుత్వం ప్రకటించిన ట్రాఫిక్ పెండింగ్ చలానాల సబ్సిడీ ఆఫీస్ ఆఫర్ను ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించారు. రాష్ట్ర వ్యాప్తంగా వాహనదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని Hyderabad traffic additional C P Vishwanath కోరారు. సబ్సిడీ ప్రకటించిన నాటి నుంచి ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల పెండింగ్ చలా చలానాలు క్లియర్ అయ్యాయని, వాటి ద్వారా ప్రభుత్వానికి నూట పదమూడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని తెలిపారు. విద్యార్థుల స్థాయికి తగ్గ పుస్తకాలు ఉండాలి. భూమిపై రంగుల హరివిల్లులు. కన్నుల పండుగగా ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీ ఫైనల్స్. ప్రథమ బహుమ బహుమతి అందుకున్న ఆదిలాబాద్ జిల్లావాసి శనిగారపు హేమలత. వరంగల్, ఖమ్మం, మెదక్ మహిళలకు సంయుక్తంగా ద్వితీయ బహుమతి. వారికి బహుమతులు అందించిన ఎమ్మెల్యే యశస్విని, సినీ నటి అనన్య నాగల్లా. హైదరాబాద్ సిటీ. పాలమూరు జడ్చర్లలో భూములు కబ్జా. అసైన్డ్ భూములను తిరిగి లాక్కున్నారు. ఓఆర్సీల పేరట పేదలను దగా చేశారు. ఈ భూదందాపై సమగ్ర దర్యాప్తు జరిపించండి. రెవెన్యూ మంత్రిని కలిసిన యొన్నం అనిరుద్. మహబూబ్ నగర్. పట్టాలు తప్పిన చార్మినార్ ఎక్స్ప్రెస్. నాంపల్లి స్టేషన్లో ఆగుతుండగా ఘటన. డెడ్ ఎండ్ గోడను బలంగా ఢీ కొట్టిన రైలు. భారీ కుదుపుతో పక్కకు జరిగిన మూడు బోగీలు. ఆరుగురికి గాయాలు. లాలాగూడ ఆసుపత్రిలో చికిత్స. యాభై వేల రూపాయల చొప్పున పరిహారం. Hyderabad Mangalhat Secunderabad railway station. జనసేనానితో అంబటి రాయుడు భేటీ. పవన్ ఆలోచనలు నచ్చాయని వెల్లడి. వైసీపీ ఐడియాలజీతో ఇమడలేక బయటకు వచ్చానన్న ప్రముఖ క్రికెటర్. అమరావతి. మూతపడిన టెక్స్టైల్స్ పార్కు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో సంక్షోభం. ఉపాధి కోల్పోనున్న వేలాది మంది కార్మికులు. తిరిగి ప్రారంభించాలని సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా. సిరిసిల్ల. రెండు వందల యాభై క్వింటాళ్ల రేషన్ బియ్యం స్వాధీనం. రామాయంపేట్. ప్రాణం తీసిన చికెన్ ముక్క. భోజనం తింటుండగా గొంతులో ఇరుక్కున్న ముక్క. ఆసుపత్రికి తరలింపు. అప్పటికే మృతి. షాద్నగర్. ఆలయ ప్రతిష్ఠ వేళ మసీదుల్లోనూ దీపాలు పెట్టండి. బీజేపీ మైనార్టీ మోర్చా జాతీయ అధ్యక్షుడు జమల్ సిద్దికీ. బెంగళూరు. నా కొడుకును నేను చంపలేదు. నిద్రలేచి చూసేసరికి ప్రాణాలు కోల్పోయాడు. సూచన. బెంగళూరు.
ప్రపంచానికే భారత్ ఆశాకిరణం ప్రధాని మోదీ గాంధీనగర్. బిల్కిస్ బానో కేసులో కేసు దోషుల్లో తొమ్మిది తొమ్మిది మంది మిస్సింగ్ న్యూఢిల్లీ. క్యూబాలో ఐదు వందల శాతం పెరిగిన పెట్రోల్ ధరలు హవానా. న్యాయాధికారుల వేతన సవరణ అమలుకు కమిటీ న్యూఢిల్లీ. టార్గెట్ నాలుగు వందలు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ లక్ష్యం ఇదే. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిన నూట అరవై నాలుగు సీట్లపై గురి. జాతీయ ప్రధాన కార్యదర్శులతో జేపీ నడ్డా వ్యూహాత్మక చర్చలు న్యూఢిల్లీ. హామాస్ మాకొద్దంటే వద్దు తేల్చి చెబుతున్న గాజా వాసులు అరబ్ బారోమీటర్ సర్వేలో వెల్లడి. ఇంతకాలం హామాస్ సర్కారుకు మద్దతుగా నిలిచిన గాజా వాసుల్లో ఆ ఉగ్ర సంస్థపై విశ్వాసం సన్నగిల్లుతోంది. హామాస్ పాలన తమకు వద్దంటే వద్దని వారు తేల్చి చెబుతున్నారు. వెస్ట్ బ్యాంక్, గాజా కేంద్రాలుగా పనిచేస్తున్న అరబ్ బారోమీటర్ అనే పరిశోధన సంస్థ నిర్వహించిన సర్వే ఫలితాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. సీట్లపై చర్చలు ముమ్మరం. ఇండియా కూటమిలోని అన్ని పార్టీలతోనూ ఖార్గే సంప్రదింపులు న్యూఢిల్లీ. మణిపూర్లో రాహుల్ యాత్రపై హైడ్రామా. మణిపూర్లోని ఇంఫాల్ తూర్పు జిల్లాలో చరిత్రాత్మక పోలో గ్రౌండ్ హట్టా కాంజేబంగ్లో జనవరి పద్నాలుగున రాహుల్ భారత్ జోడో న్యాయయాత్ర ప్రారంభించడంపై హైడ్రామా నెలకొంది. ఈ యాత్ర సందర్భంగా అక్కడ ర్యాలీ నిర్వహించాలన్న కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలకు గండిపడింది. గద్దర్ సమాధి వద్ద నివాళులర్పిస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి. రాష్ట్ర సాధనలో గద్దర్ది కీలక పాత్ర భట్టి అల్వాల్. నెలాఖరు కల్లా రైతు బంధు తుమ్మల కుసుమంచి. ఒంటరిగా కన్నీరు పెట్టుకున్న పొంగులేటి. నా వాళ్లను గత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టిందని వ్యాఖ్య ఖమ్మం సంక్షేమ విభాగం. కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తా కార్మిక శాఖ నూతన కమిషనర్ కృష్ణ ఆదిత్య చిక్కడపల్లి. సాహితీ ఇన్ఫ్రా ఆస్తుల అటాచ్కు కసరత్తు హైదరాబాద్ సిటీ. సాగర్ శ్రీశైలంను అప్పగించండి తెలుగు రాష్ట్రాలను కోరనున్న కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్. ఆర్టీసీ సిబ్బందిపై దాడులను సహించం సజ్జనార్ హైదరాబాద్. గంజాయి చాక్లెట్లు స్కూల్ పిల్లలే టార్గెట్ యథేచ్ఛగా పాఠశాలల వద్దే సరఫరా. కొత్తూరులో విద్యార్థుల ప్రవర్తనపై టీచర్ల ఫిర్యాదు. ముగ్గురికి బేడీలు ఎనిమిది కిలోల చాక్లెట్లు seize. Shamshabad Kothur Hyderabad city. Adilabad M P Congress ticket I R S అధికారికి ప్రకాష్ రాథోడ్తో మంత్రి సీతక్క భేటీ నిర్మల్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క ఐఏఆర్ IRS అధికారి ప్రకాష్ రాథోడ్తో బుధవారం భేటీ అయ్యారు. నిర్మల్ జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి సీతక్క నిర్మల్లోని ప్రకాష్ రాథోడ్ నివాసానికి వెళ్లి మరీ ఆయన్ను కలిశారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ వర్గాల్లో ఈ భేటీ తీవ్ర చర్చాంశనీయమైంది. గిరిజన లంబాడా సామాజిక వర్గానికి చెందిన ప్రకాష్ రాథోడ్ వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఆదిలాబాద్ నుంచి కాంగ్రెస్ టికెట్ ఆశిస్తున్నారు. రాజకీయాల పట్ల తనకు ఉన్న ఆసక్తిని ఆయన ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానానికి తీసుకెళ్లినట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే మంత్రి సీతక్క ఆయనతో సమావేశమయ్యారని చర్చ జరుగుతోంది. ఆరు హామీలకు ఆరు హామీల అమలుకు కట్టుబడి ఉన్నాం సీతక్క. తొలి హామీని నిలబెట్టుకున్న మంత్రి కోమటిరెడ్డి వంద కోట్లతో నల్లగొండలో రోడ్ల విస్తరణ హైదరాబాద్. తన వాహనానికి రాహుల్ యాత్ర స్టిక్కర్ను అతికించిన సీఎం రేవంత్.
సచివాలయంలో అమెజాన్ ప్రతినిధులతో సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు తదితరులు. ఏసీబీ వలలో అవినీతి చేపలు. నిర్మల్ జిల్లాలో కడెం తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్. మంచిర్యాలలో పంచాయతీరాజ్ ఏఈ, కార్యదర్శి పట్టివేత. ఖానాపూర్, బెల్లంపల్లి. సంక్రాంతికి మరో ఐదు ప్రత్యేక రైళ్లు సికింద్రాబాద్. ముస్లింల పట్ల మోదీ సర్కార్ ద్వేషం అసదుద్దీన్ హైదరాబాద్. మావోయిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా చొక్కారావు హైదరాబాద్. ఐఈడీ పేలి మూడో తరగతి బాలికకు గాయాలు. మావోయిస్టుల శిబిరంలో ఐదు రోజులుగా చికిత్స చర్ల. మనోహర్ రావుపై శాఖపరమైన విచారణ హైదరాబాద్. ప్రజాస్వామ్య పరిరక్షణకు జన గణమన అభియాన్ పంజాగుట్ట హైదరాబాద్. ఊయలలో పదిహేను రోజుల పాప ప్రభుత్వాసుపత్రిలో వదిలి వెళ్లిన గుర్తు తెలియని మహిళలు ఖమ్మం. రెండు కాదు మూడు పులులు. విషపు ఆవును తిన్న మరో పులి ట్రాప్ కెమెరాలో వీడియో రికార్డ్. ఇప్పటికే రెండు పులులు మృతి, మూడోది కూడా మరణించిందా? ఇతర పులుల కోసము అడవుల జల్లెడ ఆసిఫాబాద్, కాగజ్నగర్. బీఆర్ఎస్ భూదందాలపై సమగ్ర విచారణ. టీపీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్. సూర్యాపేట మున్సిపాలిటీలో ముసలం. చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసానికి సిద్ధం. మంచిర్యాల మున్సిపాలిటీలోనూ ఇదే తీరు. సూర్యాపేట టౌన్. రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు నేడు నోటిఫికేషన్ల జారీ. పద్దెనిమిది వరకు నామినేషన్ల స్వీకరణ. ఒకటి బీసీ, మరొకటి ఓసీకి ఇచ్చే ఛాన్స్. గవర్నర్ కోటాలో ఒకటి కోదండరాంకు, మరో సీటుకు జాఫర్ పేరు పరిశీలన. ఆ ఇద్దరినీ అందుకే తీసుకోలేదు కోచ్ ద్రావిడ్ మొహాలీ. ప్రణయ్ లక్ష్యసేన్కు షాక్. సాత్విక్ జోడీ శుభారంభం మలేసియా ఓపెన్ కౌలాలంపూర్. ఉమా మళ్లీ కొట్టాడు. ఆసియా షూటింగ్ టీమ్ ఈవెంట్లలో రజతం. మార్కెట్లో డ్రీమ్ రిస్ట్ ఫోన్ ధర ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు న్యూఢిల్లీ. ఆదుకున్న ఆఖరి గంట కొనుగోలు టైం లైఫ్ టైమ్ హైలో రిలయన్స్ షేర్లు ముంబై. యూజియా ఫార్మా ఐపీఓ సన్నాహాలు హైదరాబాద్. కళ్యాణి గ్రూప్ చేతికి కామినేని స్టీల్ హైదరాబాద్. బిగ్సీ సంక్రాంతి ఆఫర్లు హైదరాబాద్. సంగీతాలో రెడ్మీ నోట్ థర్టీన్ ఆవిష్కారం హైదరాబాద్. సన్షైన్లో కిమ్స్కు మరింత వాటా హైదరాబాద్. బంగారం ధరలు పది గ్రాములలో ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ అరవై రెండు వేల తొమ్మిది వందల అరవై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల ఏడు వందల పది, కేజీ వెండి డెబ్బై ఏడు వేల ఐదు వందలు. ముంబై అరవై రెండు వేల మూడు వందల యాభై, యాభై ఏడు వేల ఒక వంద పది, డెబ్బై ఒక వేల నాలుగు వందల యాభై. ప్రపంచంలో అతిపెద్ద స్టీల్ ప్లాంట్ లక్ష్మీ మిట్టల్ హజీరాలో Arcelor Mittal Nippon Steel India భారీ స్టీల్ ప్లాంటును ఏర్పాటు చేస్తుందని కంపెనీ అధిపతి లక్ష్మీ మిట్టల్ సదస్సులో తెలిపారు. నాలుగేళ్లలో భారత్ నంబర్ త్రీ. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి జీడీపీ ఐదు లక్షల కోట్ల డాలర్లు, రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై లక్షల కోట్ల డాలర్లు. వైబ్రెంట్ గుజరాత్ సదస్సులో సీతారామన్ గాంధీనగర్. త్వరలో విమానాశ్రయాల వ్యాపారం listing. Adani group vice president Jeet Adani Hyderabad. కళ్లన్నీ రోహిత్ పైనే. మ్యాచ్కు కోహ్లీ దూరం. ఆఫ్ఘన్తో భారత్ తొలి టీ ట్వంటీ నేడు. సిరీస్ నుంచి రషీద్ అవుట్ మొహాలీ.
నూట నలభై ఏడు టీట్వంటీల్లో నాలుగు వేల పరుగులు పూర్తి చేసేందుకు రోహిత్ శర్మకు కావాల్సిన పరుగులు. టీట్వంటీలో యాభై వికెట్ల ఘనత సాధించేందుకు అక్షర్ పటేల్కు కావాల్సిన వికెట్లు ఐదు. నాలుగు దేశాల హాకీకి జంబో జట్టు న్యూఢిల్లీ. ఏడు ఓటముల తర్వాత తలైవాస్ ముంబై. ప్రో కబడ్డీ. టాప్ సీడ్లు జోకో స్వియాటెక్ పద్నాలుగు నుంచి Australian Open Melbourne. Nepal cricketer Lami చానేకు ఎనిమిది ఏళ్ల జైలు కఠ్మాండ్. వర్షంతో ముక్కోనపు సిరీస్ ఫైనల్ రద్దు జోహన్నెస్బర్గ్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.